Hi friends, welcome to our channel. Satyam అయితే, ఒసే ప్రభ, నువ్వేమైనా 16 ఏళ్ల పడుచు పిల్లవనుకుంటున్నావా? అర్ధరాత్రి పూట బిర్యానీ తినటానికి ఒకటికి 4 సార్లు పాపం హాల్లో పడుకున్న బాలు వాళ్ళను డిస్టర్బెన్స్ చేస్తూనే ఉన్నావు. లేదు లేదు, రేపొద్దున్న వాళ్ళకు చెప్పేస్తాను. ఒరే బాలు, రేపటి నుంచి రాత్రిపూట రూమ్ మీకే ఇచ్చేస్తున్నాన్రా, ఇక మేమే హాల్లో పడుకుంటామని చెప్పేస్తాను అని అనగానే, అయ్యో రామా, అదేంటండి మీరు హాల్లో పడుకుంటే దోమలు కుట్టేస్తే అసలే మీ ఆరోగ్యం అంతంత మాత్రాన ఈ మధ్య కుదుట పడుతుంది, దానికి బాలు ఎందుకు ఒప్పుకుంటాడు, అయినా నేనెందుకు ఒప్పుకుంటాను అని అనగానే, నువ్వెవరు ఒప్పుకోకపోవటానికి, వాడి రూమ్ వాడికి ఇచ్చి తీరాల్సిందే, దీనికి పరిష్కారం కావాల్సిందే అని చెప్పేసి అనుకుంటూ ఉండంగా, సర్లేండి నేనెందుకు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా మీ మీద వాడికి ప్రేమ ఎక్కువ కాబట్టి మిమ్మల్ని వాడు రూమ్లోనే పడుకోబెడతాడు అని చెప్పేసి ఇక అటు ఇటు తిరిగి ప్రభావతి వాళ్ళు కూడా నిద్రపోతారు. ఇక మార్నింగ్ అవ్వంగానే మీనా పూలు తెచ్చుకోవటం, మరోపక్క ఇంట్లో వంట, ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ బ్రేక్ఫాస్ట్లు, ఇదంతా కూడా హడావిడిలో ఉంటూ ఉంటుంది. ఇక ప్రభావతికి ఫోన్ కాల్ రావటంతో, హలో వదిన గారు చెప్పండి చెప్పండి అని అంటూ ఉండంగా, పంతులు గారితో మాట్లాడాను, మళ్ళీ ముహూర్తాలు లేవంట, రేపే మంచి ముహూర్తం ఉందంట, కాబట్టి రేపే శృతికి నల్లపూసలు గుచ్చే ఫంక్షన్ని చేద్దామనుకుంటున్నాము. ఫంక్షన్ హాల్ కూడా బుక్ అయిపోయింది, అయినా ఖర్చంతా కూడా మేమే భరిస్తున్నాం కదా, మా అమ్మాయి ఫంక్షన్ని అంగరంగ వైభోగంగా జరిపించాలనుకుంటున్నాం. జస్ట్ మీరందరూ కేవలం ఫంక్షన్కి రావటమే కదా, ఇక ఒక్కరోజు టైం ముందే కాబట్టి అంతా మేమే అరేంజ్ చేసుకుంటున్నాం కాబట్టి ఇక మీకు ఎటువంటి ప్రాబ్లము ఉండదు వదిన గారు అని అనగానే, సరే సరే, శృతి వాళ్ళు ఇప్పుడే లేచారు, పాపం శృతికి ఎప్పుడు లేవాలనిపిస్తే అప్పుడే లేపిస్తుంది, అస్సలు డిస్టర్బెన్స్ చేయమనుకో అని చెప్పేసి, ఒసే మీనా పాపం శృతికి కాఫీ ఇచ్చావా లేదా అని చెప్పేసి కావాలని ఒక పక్క శృతి వాళ్ళ అమ్మ శోభ లైన్లో ఉండంగానే మొత్తానికి అంతా కూడా మాట్లాడుతూ ఉంటుంది. సరే వదిన గారు, ఇక ఒక్క రోజే ఉంది కదా, అందుకనే నేను ఇంటికి రాలేకపోతున్నాను, అందరూ తప్పకుండా వచ్చేసేయండి. ఇంకొక మాట, అదేంటి అంటే బాలుని మాత్రం తీసుకుని రావద్దు, ఎందుకంటే మా ఫ్యామిలీ అందరూ కూడా ఎలా ఉంటారో మీకు తెలిసిందే, నా ఫ్రెండ్స్ అందరి మధ్యలోనూ కూడా బాలు లాంటి వాళ్ళు వచ్చారే అనుకోండి మా పరువు పోతుంది, చీటికి మాటికి దేనికో దానికి గొడవ పడతాడు, అలాంటి చీప్ క్యారెక్టర్ని చూసి అటువంటి ఇంటికా మీ అమ్మాయిని పంపించావని నలుగురిలోనూ కూడా నాకు చెడ్డ పేరు రావద్దు, అందుకోసమే బాలుని తీసుకుని రావద్దు, ఏమీ అనుకోవద్దు అని అనగానే, అబ్బా అదంతా నేను చూసుకుంటానులేండి, ఉంటాను వదిన గారు అని చెప్పేసి ప్రభావతి ఫోన్ని పెట్టేస్తుంది. ఇక వెంటనే, ఆంటీ నేను లేటుగా లేటుగా లేచినా కూడా ఫాస్ట్గానే రెడీ అవుతాను. ఇక బయలుదేరుతున్నాను ఆఫీస్కి అని అనగానే, అదేంటమ్మా ఆఫీస్కి బయలుదేరడం ఏంటి? ఇక ఇప్పుడే మీ అమ్మగారు ఫోన్ చేశారు, రేపే నీ నల్లపూసలు గుచ్చే కార్యక్రమం అని కూడా చెప్పారు. ఇక ఈరోజు రెస్ట్ తీసుకో అమ్మా అని అనగానే, ఏంటంటీ రేపు ఫంక్షన్ అయితే ఈరోజు ఎందుకు నేను రెస్ట్ తీసుకోవాలి? ఇవాళ వెళ్ళాలి, రేపు లీవ్ కావాలంటే ఇవాళ తప్పకుండా వెళ్ళి తీరాల్సిందే. అయినా మా మామ్ గ్రాండ్గా ఫంక్షన్ చేసేది రేపు ఒక్కరోజే, ఈ రోజు కాదు కదా అని చెప్పేసేసి శృతి అయితే అంటూ ఉంటుంది. రవి కూడా అవునమ్మా 2 డేస్ సెలవులంటే చాలా కష్టమవుతుంది, ఇవాళ వెళ్ళి తీరాల్సిందే అని చెప్పేసి అనగానే ఇక రోహిణి వాళ్ళతోటి, రోహిణి మీ నాన్నకు చెప్పావా అమ్మా నీ నల్లపూసల ఫంక్షన్ కూడా రేపే, మర్చిపోయావేమోనని గుర్తు చేద్దాం అనుకున్నాను అని అనగానే, అయ్యో అత్తయ్య, యాక్చువల్గా నల్లపూసల ఫంక్షన్ అనేది ఇంకా టైం ఉంటుందేమో, మా డాడ్ ఫ్లైట్ బుక్ చేసుకుని వద్దాం అనుకున్నారు, తీరా చూస్తే ముహూర్తం రేపే అంటున్నారు, రేపంటే అప్పటికప్పుడు నాన్న రావటం కష్టం అవుతుందేమో అని చెప్పేసి అనగానే, అలా అయితే కనీసం మీ మేనమామనైనా రమ్మని చెప్పు అని అనగానే, ఇక మావయ్యని అయితే ఏదో రకంగా బ్రతిమలాడతాను అత్తయ్య, మావయ్యని రమ్మని చెప్తాను సరేనా అని అనగానే, సరే అయితే ఇంకొక ముఖ్యమైన విషయం మీ అందరికీ చెప్పాలి అని అనగానే, ఏంటో అది అని చెప్పేసి బాలు అనగానే, రేపు ఫంక్షన్కి బాలు రాడు, రాకూడదు కూడా అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా బాలు ఆ మాటలకు షాక్ అయిపోతాడు. వీడొస్తే ఏం జరుగుతుందో మన నోటితో మనం చెప్పకపోయినా అందరికీ బాగా తెలుసు, అందుకోసమే ఏ ఫంక్షన్కైనా వీడు రాకూడదు అని అంటారు. మొన్నటికి మొన్న మౌనికకు నల్లపూసలు గుచ్చాం, వాళ్ళు కూడా ఆ బాలుగాడు ఉంటే మేము రాము అని అన్నారు. ఇప్పుడేమో ఇక ఆ ఇంట్లో వాళ్ళు కూడా బాలు వస్తే మాకు భయం వేస్తుంది అంటున్నారు. కాబట్టి నువ్వు ఆగిపో, రేపొద్దున్న ట్యాక్సీ వేసుకో, డబ్బులు బాగా వస్తాయి అని చెప్పేసి ప్రభావతి అనగానే, అవును మంచి నిర్ణయం తీసుకున్నావు ప్రభా, వాళ్ళు చెప్పింది నువ్వు అమలు చేస్తున్నావు, రేపు బాలు ఫంక్షన్కి రాడు సరేనా అని అనగానే, అదేంటది మావయ్య గారు ఇలా మాట్లాడుతున్నారు అని మీనా అనుకునే లోపల, నా కొడుకు బాలు రాకపోతే రేపు జరగబోయే ఫంక్షన్కి నేను కూడా రాను అని చెప్పేసి ఇక సత్యం చెప్తాడు కదా, నా భర్త రాని చోటికి నేను కూడా రాను అత్తయ్య అని చెప్పేసి ఇక మీనా కూడా చెప్పేస్తుంది. ఇక ఇంట్లో ఇలా డిస్కషన్ జరగటంతో అయినా బాలు మీనా లేకపోతే ఫంక్షన్లో అసలు సందడే ఉండదు, కాబట్టి వాళ్ళు ఉండాల్సిందే, వాళ్ళు లేకపోతే నేను కూడా రాను అని శృతి అనగానే, అంతే శృతి మనం కూడా వెళ్ళాం అని చెప్పేసి అనగానే, అమ్మ శృతి ఫంక్షన్ నీదైతే నువ్వు రాకపోవడం ఏంటమ్మా అని అనగానే, చూడండి ఆంటీ, యాక్చువల్గా మన అందరం ఒకే ఫ్యామిలీలో ఉంటున్నాం, ఒకే ఫ్యామిలీలో ఉన్న అందరం కూడా ఫంక్షన్కి రావాలి, అలాంటిది ఇక బాలు రాకపోవడం ఏంటి? కాబట్టి ఇలాంటి కండిషన్స్ పెడితే ఈ ఫంక్షనే మా మామ్కి వద్దని చెప్పేస్తాను అని చెప్పేసి అనగానే, పోనీలే అమ్మా, మీ అమ్మని ఎందుకు కోపడతావు? మీ అమ్మ ఏదో భయపడి జనాలందరూ కూడా ఇక చాలా రిచ్ వాళ్ళు వస్తారు కదా, అందుకోసం బాలు చేసే గొడవలకు భయపడి ఉంటుంది. సరేలే, మీ అమ్మతో నేను మాట్లాడతాను, బాలుని వచ్చేటట్టు నేను చెప్తాను, సరేనా అని చెప్పేసి అనగానే, సరే అయితే ఆంటీ ఇక మేము బయలుదేరుతాం అని చెప్పేసి అనగానే ఇక వీళ్ళందరూ బయలుదేరుతూ ఉండగా, చూడు మీనా, ఎవరో రమ్మన్నా నేను వెళ్ళను, మా అమ్మ వద్దు అన్నా నేను ఆగను, నాకు నచ్చిందే చేస్తాను అని చెప్పేసి బాలు కూడా ఇక కార్ దగ్గరికైతే వెళ్ళిపోయి కార్ తీసుకుని వెళ్ళిపోతాడు. ఇక బాయ్ రవి అని చెప్పేసి రవికి బాయ్ చెప్పిన తర్వాత అసలు అమ్మ ఏమనుకుంటుంది, మా ఒక్కరోజు జరగబోయే ఫంక్షన్కి మమ్మీ బాలుని వద్దు అని చెప్పింది. అసలు ఈ విషయం మా మమ్మీ చెప్పిందా, లేకపోతే బాలు ఫంక్షన్కి రాకపోవటం ఆంటీకే ఇష్టం లేదు కాబట్టి ఆంటీకి ఇష్టం లేక విషయాన్ని మా మామ్ చెప్పిందని చెప్పేసి ఆంటీ బహుశా అబద్ధం ఆడి ఉంటారు. మా మామ్నే వెళ్ళి తెలుసుకొని కనుక్కుంటాను, ఫంక్షన్ గురించి కూడా ఒక మాట కనుక్కొని వస్తాను అని చెప్పేసేసి ఇక ఆఫీస్కి వెళ్ళే ముందు శృతి తిన్నగా ఇంటికైతే వెళ్తుంది. అక్కడ వచ్చేసేసి, ఏవండి ఆల్రెడీ వాళ్ళ దగ్గర నుంచి ఫోన్ వచ్చేసింది, నేను ముందే చెప్పాను బాలు వస్తే గొడవలు జరుగుతాయి, నా కూతురికి చక్కగా ఆనందంగా నల్లపూసల ఫంక్షన్ జరుగుతుంది, ఎటువంటి గొడవలు ఉండకూడదు అని. కానీ ఆ ఇంట్లో ఉన్న సత్యం గారి గురించి తెలిసిందే కదండి, కొడుకు మీద ప్రేమ ఎక్కువ, అందుకని చెప్పేసి అందరూ రావాల్సిందే అని ఇక వాళ్ళు గీత గీసుకొని కూర్చున్నారంట. ఇప్పుడే ఆ ప్రభావతి కూడా ఫోన్ చేసింది. నాకు కావాల్సింది కూడా బాలు ఫంక్షన్కి రావటమే, ఫస్ట్ కావాలని వద్దని చెప్పింది నేనే, అలా చెప్తే బాలు వస్తాడని తెలిసి ఇదంతా చేశానండి. ఇక బాలు కూడా ఫంక్షన్కి వస్తాడు అని ఆవిడ చెప్పంగానే పోనీలే అని ఊకొట్టాను. కానీ రేపొద్దున్న మన కమిటీలో ఉంటారు కదా, కిట్టి పార్టీలో ఉన్న లేడీస్లో కొంతమంది నాకు బాగా క్లోజ్, వాళ్ళను రెచ్చగొట్టి వదిలేస్తే సత్యంగాడిని నోటికొచ్చినట్టు మాట్లాడతారు. ఇక సత్యంగడికి నోటికొచ్చినట్టు మాట్లాడితే బాలు రెచ్చిపోతాడు, ఫంక్షన్లో రచ్చ రచ్చ జరుగుతుంది. ఆ తర్వాత ఇక మన రవిని మన శృతిని ఎలా నా వైపుకు తిప్పుకోవాలో, ఎలా నేను ఇంటికి అల్లుణ్ణి తెచ్చుకొనివ్వాలో ఇవన్నీ నేను చూసుకుంటానండి అని చెప్పేసి అనగానే, సరే శోభ, ఇదంతా కూడా చివరికి నువ్వు చేసేది ఏంటి? బాలుని నవ్వులు పాలు చేసి ఆ ఇంట్లో ఉన్న సత్యంకి మర్యాద లేకుండా చేసి మన అమ్మాయిని అల్లుణ్ణి ఇల్లరిక పల్లుడుగా తెచ్చుకోవాలనుకుంటున్నావు. నీ ప్లాన్ వర్కౌట్ అయితే పర్వాలేదు, కాకపోతే ఇక బెడిసి కొడితేనే అని చెప్పేసి అనగానే, నేను చూసుకుంటాను కదండి అవన్నీ కూడా అని చెప్పేసి శోభ వాళ్ళ భర్తతో మాట్లాడుతూ ఉంటుంది. ఇక అక్కడి నుంచి శృతి ఈ మాటలన్నీ వినేసేసి ఒక్క మాట కూడా మాట్లాడుకోకుండా తిన్నగా డ్యూటీకి అయితే వెళ్ళిపోతుంది. డ్యూటీకి వెళ్ళిపోయిన తర్వాత ఇక ఇంటికైతే వస్తారు కదా. ఇక ఫంక్షన్కి ఏ శారీ కట్టుకోవాలి, ఏ నగలు ధరించాలి అని ప్రభావతి బీరువా మొత్తం ఓపెన్ చేసేసరికి, మొన్న మలేషియా నుంచి వచ్చిన శారీ ఉంది కదా అదే కట్టుకుంటాను అని చెప్పేసేసి ఆ శారీని పక్కన పెడుతుంది. రోహిణి ఏమో మళ్ళీ మటన్ కొట్టు మాణిక్యానికి కాల్ చేసి మలేషియా మావయ్యలాగా ఈసారి మళ్ళీ నటిస్తే రాజమౌళి గారు నీకు ఆఫర్ ఇస్తారు అని చెప్పడంతో మటన్ కొట్టు మాణిక్యం కూడా ఈసారి ఓకే చేస్తాడు. మొత్తానికి ఉదయం అందరూ కూడా రెడీ అవుతారు. ఇక సత్యం, ఒరే బాలు, మన ఫంక్షన్ అనంగా మన ఫ్యామిలీ మొత్తం ఉండాలిరా, మౌనికకు కూడా ఫోన్ చేశాం, ముహూర్తం టయానికి ఫంక్షన్ హాల్కి వస్తాను అని చెప్పేసి అనింది. నువ్వు లేకపోతే బాగోదురా బాలు, వెళ్దాం పదరా అని చెప్పేసి అనగానే సరే అయితే అని చెప్పేసి ఇక బాలు మీనా అందరూ కూడా ఫంక్షన్ హాల్కి అయితే బయలుదేరుతారు. ఫంక్షన్ హాల్కి వెళ్ళిన తర్వాత ఇక శృతి వాళ్ళ అమ్మ ప్లాన్ని ముందే తెలుసుకుంటుంది కదా. వాళ్ళ అమ్మ ప్లాన్ని ముందే తెలుసుకున్న తర్వాత నల్లపూసల ఫంక్షన్ జరుగుతుంది. తన మనుషులతోటి ఇక కావాలని బాలు వినేటట్టుగా బాలు వాళ్ళ నాన్న గురించి మాట్లాడటం, వాళ్ళు బాగా లేని వాళ్ళు కాబట్టి వాళ్ళ గురించి చాలా తక్కువగా మాట్లాడుకోవటం, ఇవన్నీ కూడా బాలు చెవులో పడేటట్టు చేస్తుంది. ఇక శోభ అయితే అవన్నీ కూడా బాలు వింటాడు. కానీ ఒక్కసారిగా శృతి, ప్లీజ్ బాలు, ఈ ఫంక్షన్లో గొడవలు వద్దు, ఇదంతా కూడా ఏంటి, ఎవరికి బుద్ధి రావాలి, అంతా నేను చూసుకుంటాను అని చెప్పేసి అనగానే, అది కాదు డబ్బులమ్మా, మీకు డబ్బులుంటే ఎవరికి ఎక్కువ అని చెప్పేసి అనగానే, ప్లీజ్ బాలు, ఇదంతా నేను ఎందుకు చేస్తున్నానో నీకు చెప్తాను, ఒక్క 5 మినిట్స్ సైలెంట్గా ఉండు ప్లీజ్ అని చెప్పేసి అనగానే, ఏంటో 5 నిమిషాలు ఉందన్నావు కదా, తర్వాత ఈ నలుగురు ఆడవాళ్ళ గురించి మామూలుగా ఉండదు అని చెప్పేసి మన బాలు అయితే అంటూ ఉంటాడు. ఆ తర్వాత ఇక శృతి ఫంక్షన్కి అందరూ కూడా వస్తారు కదా, ఇక అందరూ చాలా బాగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ప్రభావతి, అమ్మో నల్లపూసల ఫంక్షన్ని ఇంత గ్రాండ్గా పెద్ద పెళ్ళిలాగా చేశారా, అదే పెళ్ళి జరిపించాలంటే ఇంకెంత బాగా చేసేవాళ్ళు అని చెప్పేసేసి ప్రభావతి అయితే అనుకుంటూ ఉంటుంది. అయితే ఇక ఇదిలా ఉండగా మొత్తం ఫంక్షన్ అంతా కూడా జరుగుతున్న టైంలో శృతి అయితే ఇక మొత్తానికి ఆడపిల్ల లైఫ్ గురించి అయితే అందరికీ అర్థం కావాలి, నేను పెళ్లి కాకముందు నార్మల్గా ఉండేదాన్ని అని చెప్పేసేసి ఇక ఆడపిల్లకు పెళ్ళైన తర్వాత వాళ్ళ స్టేటస్ ఏంటి అవన్నీ కూడా చూడకూడదు, కట్టుకున్న భర్తతో హ్యాపీగా లైఫ్ని లీడ్ చేస్తుందా లేదా అని చెప్పేసి మాత్రమే చూడాలి. ఇక్కడికి వచ్చిన అంకుల్స్ ఆంటీస్ అందరూ కూడా రిచ్ అయి ఉండొచ్చు, కానీ మీ ఇంట్లో పిల్లలు ఎవరినైనా లవ్ చేస్తే వాళ్ళకి మనకి చాలా తేడా ఉందని పెళ్లి చేయకోకుండా మాత్రం అస్సలు ఉండకండి. ఎందుకంటే పెళ్ళైన తర్వాత మీరు చూసిన వ్యక్తులతో రిచ్ కిడ్స్ అయినప్పటికీ కూడా హ్యాపీగా లైఫ్ని లీడ్ చేయకపోవచ్చు. ఇక ఇప్పుడు చూడండి, ఇక నేను నిజంగానే చాలా పెద్ద ఫ్యామిలీలో పుట్టాను, కానీ రవి నన్ను కంటికి రెప్పలా చూసుకుంటున్నాడు. ఇక నా తోటి కోడలు మీనా అయితే అమ్మలాగే నన్ను అడక్కోకుండానే అన్నీ కూడా పెడుతుంది. ఇక మా అత్తయ్య కూడా నన్ను బాగా చూసుకుంటారు. ఇది మా అందమైన ఫ్యామిలీ అని చెప్పేసేసి అందరికీ కూడా నోట్లో నుంచి మాట రానివ్వకోకుండా ఇంకా వాళ్ళ పిల్లలు ఎవరైనా లవ్ చేసినప్పటికీ కూడా లైఫ్లో హ్యాపీగా ఉంటారు కాబట్టి డబ్బుతో సంబంధం లేదు అని చెప్పేసేసి శృతి అయితే వాళ్ళ అమ్మకు దిమ్మ తిరిగే స్పీచ్ అయితే ఇస్తుంది. ఇక మొత్తానికి ఫంక్షన్ అంతా జరిగిన తర్వాత శోభ, ఏంటి మన అమ్మాయి నువ్వేదో ప్లాన్ చేస్తే చివరాఖరికి నీకే టెండర్ పెట్టినట్టుంది అని అనగానే, అదే నాకు అర్థం కావటం లేదండి, ఇదంతా ఎందుకు జరిగిందో అస్సలు అర్థం కావటం లేదు. నేనేదో సత్యం పరువు తీద్దాం, బాలు నోరు రేకెత్తిచ్చి మన అమ్మాయిని ఇంట్లోనే ఉంచుకుందాం, అల్లుణ్ణి ఇన్నలిక పల్లుణ్ణి తెచ్చుకుందాం అనుకుంటే మన అమ్మాయి పెద్ద పెద్ద భారీ స్పీచ్లు ఇచ్చి జనాలందరితోనూ క్లాప్స్ కొట్టించుకుంటుంది. ఇక నేను నోరేం ఎత్తగలను, ఇక నేను మిడిల్ క్లాస్ అని రిచ్ అని ఏం మాట్లాడను అని చెప్పేసి శోభ అయితే ఆశ్చర్యపోతుంది. ఇక బాలు ఏమో మన శృతి మాటలకు చాలా సంతోషపడతారు, అందరూ హ్యాపీగా ఉంటారు. ఇక మన రోహిణికి కూడా నల్లపూసలు గుచ్చాలి కదా, రోహిణికి పెద్ద కొడలు కాబట్టి ముందే గుచ్చడంతో మటన్ కొట్టు మాణిక్యం అయితే వస్తాడు. భోజనాలు ఎక్కడా అని చెప్పేసి అనగానే, భోజనాల సంగతి నేను చెప్తానుగా, రండి రండి రండి, అవును ఈ భోజనాల్లో మటన్ మంచిగా ఉడికిందా లేదా, ఇవన్నీ కూడా మాట్లాడుతూ ఉంటాడు బాలు అయితే. ఇక ఎవరికి వాళ్ళు ఎంజాయ్ చేస్తూ ఉండగా పక్కనే ఉన్న మన శృతి వాళ్ళ అమ్మతో, చూడు మమ్మీ, నువ్వు ఈ ఫంక్షన్ ఎందుకు జరిపిస్తున్నావు అంటే నా మీద ప్రేమ ఏమో అనుకున్నాను, కానీ నీకు నా మీద ప్రేమ కన్నా నా అత్తింటి వారిని అవమానించాలని, నా భర్తను ఇల్లరిక పల్లుడుగా తెచ్చుకోవాలని నీ యొక్క మనసులో ఉన్న కోరిక నాకు తెలిసిపోయింది. కాబట్టి ఇక నలుగురిలోనూ కూడా నువ్వు మా ఫ్యామిలీకి బాధ పెట్టుకోకుండా, బాలు నీకు వార్నింగ్ ఇవ్వకోకుండా నేనే కావాలని ఇదంతా చేశాను. చూడు మమ్మీ, నీ వెనకాతల నిజమైన ప్రేమ ఉంటే నాలుగు గోడల మధ్యలో అయినా సరే చిన్నగా ఫంక్షన్ చేయి, అంతేకాని రవి ఇల్లరిక పల్లుడుగా రాడన్న విషయం కూడా నీకు తెలిసినప్పటికీ కూడా ఇలా చీప్ ట్రిక్స్ ప్లే చేస్తావని అస్సలు అనుకోలేదు మమ్మీ, అస్సలు అనుకోలేదు అని చెప్పేసి శృతి వాళ్ళ అమ్మకే కౌంటర్ అయితే ఇస్తుంది. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. మరి నెక్స్ట్ ఏం జరగబోతుంది? ఫంక్షన్లో మటన్ కొట్టు మాణిక్యం మలేషియా మావయ్య కాదు అని ఏ రకంగా మన బాలు తెలుసుకోబోతున్నాడు? రానున్న ఎపిసోడ్లో ఇంకేం జరగబోతుందో కూడా ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Thanks for watching.